Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీగా మనకి చల్లగా అయితే ఉంటుందండి. ఇప్పుడు వాతావరణం వెదర్ అనేది చాలా కూల్గా ఉంటుంది. అందుకోసం మనం ఇప్పుడైతే సాయంకాలం స్నాక్స్గా మాత్రం కోడిగుడ్డు బజ్జీ ఎలా రెడీ చేయాలి ఏమిటి అనే దాని గురించి చూద్దాం. ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు మీ ఇష్టం అండి, ఎన్ని చేస్తారో కొలతగా ఏమీ కాదు. వాము, శనగపిండి, వాము, ఉప్పు, సోడా కొంచెం, పసుపు, కారం కొంచెం చిటికెడు, తగిన నీళ్ళు పోసుకొని థిక్నెస్ వచ్చే వరకు బాగా కలపాలండి. అంటే మనం ఈ మిస్కర్తో కలిపినప్పుడు కిందగా జారుగా ఉండాలి, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మీకు తెలిసిపోతుందండి, దీంతో చాలా ఈజీగా కలిపేయచ్చు. చూస్తారు కదా, ఈ విధంగా కలుపుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది. చేతులతో కలిపే కన్నా కూడా ఈ మిస్కర్ అనే దాంతో కలుపుకున్నారంటే కనుక చాలా ఈజీగా మనం కలిపేసుకోవచ్చండి. ఉప్పు కొంచెం తక్కువ ఉంది, మళ్ళీ యాడ్ చేసాము. మీరు కావాలనుకునే వాళ్ళు దీంట్లో ఇంకొంచెం కారం అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంతే వేసాము. కోడిగుడ్డు బజ్జీ ఇప్పుడు వెదర్కి బాగుంటుంది. కావాలనుకునే వాళ్ళు సాయంకాలం అట్లు వేసుకుంటే కనుక భలే ఉంటుందండి స్నాక్స్గా. మార్నింగ్ కాకుండా ఈవినింగ్ అయితే భలే ఉంటుంది మధ్యాహ్నం టైంలో. ఇలాగా నాలుగు గుడ్లు తీసుకుని నాలుగు గుడ్లు అయితే బాయిల్ చేసేసుకోవాలండి. ఇలాగా నాలుగు గుడ్లు తీసుకుని మీరు మామూలుగా కట్ చేసినా పర్లేదు, లేదా ఇలాగా మీకు ఎగ్జాక్ట్లీ రావాలంటే ఇలాగ దారంతో ఇలా కట్ చేస్తారంటే ఎగ్జాక్ట్లీ వచ్చేస్తుంది. మీకు ఎగ్ పఫ్ చేసినప్పుడైనా ఇలాంటప్పుడైనా కూడా ఇలా కరెక్ట్గా వచ్చేస్తుందండి. లేదా నైఫ్తో కూడా చేసేసుకోవచ్చు. ఇంత ప్రాసెసింగ్ వద్దనుకునే వాళ్ళు. నేనైతే ఒక్కొక్కసారి చాక్తోనే కట్ చేసేస్తానండి, ఈజీగా టక్కున అయిపోతుంది అనేసి. ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళకైతే ఈజీగా అనిపిస్తుందని ఇలా చూపిస్తున్నా. చూసారు కదా, ఇలాగా ఎగ్జాక్ట్లీ సెరసాకం అనేది హాఫ్ హాఫ్ బాగా వస్తుందండి, పూర్ణంతో సుద్ధా వస్తుంది. అందుకోసమే చూసారు కదండి, ఇలాగ అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నాక సైడ్ పెట్టేసుకోండి. నాలుగు గుడ్లు కూడా అలాగే కట్ చేసేసుకోవాలి పర్ఫెక్ట్గా. నాలుగు కట్ చేసుకున్నాక సైడ్ పెట్టేసుకోండి. ఇంకొకటి ఉంది కదా, అది కూడా కట్ చేస్తే అయిపోతుందండి.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా కట్ అవుతున్నాయో. అందుకోసమే ఇలా కట్ చేసుకున్నాక మనం ఆయిల్ అనేది పెట్టేసుకోవాలండి కొంచెం. దాని మీద కొంచెం ఉప్పు చల్లుకుంటే కనుక బాగా బాగుంటాయండి. మనకి ఉప్పు పడుతుంది, కారం ఉప్పు అలా జల్లుకుని సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం పిండి తీసుకుని పిండి కూడా ఇంకొకసారి కలుపుకుంటే కలిపేసుకుని, ఆల్రెడీ కలుపుకున్నాం కాబట్టి అవసరం లేదండి. బాగా కలుపుకున్నాక పక్కన అనేది నూనె నూనె అనేది వేడికి పెట్టేసుకోండి. చిన్న బాండ్లీలో ఇలా నూనె పెట్టారంటే కనుక వేయగానే పైకి తేలాలి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇలాగా ఒక్కోటి ఒక్కోటి తీసుకుని మనకి మామూలుగా బజ్జీ అయితే ఎలాగైతే వేస్తామో ఆ విధంగా వేసేస్తే సరిపోతుందండి. వన్ బై వన్ అలాగే వేసుకోవాలి. మీరు ఇక్కడ బాండ్లీ చిన్నది ఉంటే కనుక రెండు మూడు అలా వేసుకోండి, లేదా మీకు పెద్దది ఉందంటే ఒకేసారి నాలుగుగా కూడా వేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. కావాలనుకున్న వాళ్ళు కోడిగుడ్డు కోడిగుడ్డు పలంగా కూడా వేసుకోవచ్చండి. మనకి కోడిగుడ్డు వద్దు, భయం ఉంటుంది కదా, ఇది పేలుతుందా ఏంటి అనేవాళ్ళు ఇలాగ ఆఫ్ చేసుకుని వేసుకున్నారంటే ఈజీగా మనం ఏగిపోతాయి కూడానండి. చాలా టైం ఏం పట్టదు. మనం బాయిల్దే ఆల్రెడీ లోన్ పెట్టాము, పైన కోటింగ్ ఒకటే కాబట్టి మనకి త్వరగా అయిపోతాయండి. ఇలాగా కోడిగుడ్డు బజ్జీ మనకి సాయంత్రం మాటలైతేనే మనకి ఎప్పుడైనా బాగుంటుందండి. అలాగనే కాదు, బజ్జీలు అనేది అనేక మనకి అందరికీ ఇష్టమే కదా. ఏ బజ్జీ వేసినా చాలా ఇష్టంగా తింటాం కదా. ఇలాగా కోడిగుడ్డు బజ్జీ ఒక్కసారి ట్రై చేశాక ఇలాగ వేగిపోయినాయి కదా, ఈ కలర్ వస్తే చాలండి. మీకు ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళైతే ఇంకొంచెం గట్టిగా కలుపుకోండి. చూసారా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇలాగా మీకు కొత్తగా ట్రై చేసేవాళ్ళైతే ఇంకొంచెం గట్టిగా కలుపుకున్నారంటే మీకు పిండి అనేది ఈజీగా వస్తాయి. ఎక్స్పీరియన్స్ ఉండి మనకు అప్పుడప్పుడు వేసేవాళ్ళకైతే అవసరం లేదండి. ఎందుకంటే మీకు వీలుగా లేకపోతే కనుక పిండి అనేది అస్సలు అంటుకోదు గుడ్డుకి. అందుకోసమే ఇలాగ వన్ బై వన్ వేసేసుకున్నారంటే కనుక చాలా త్వరగా అయిపోతాయి, ఈజీగా టేస్టీగా కూడా ఉంటాయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగైతే బాగా వేగాలి. వేగనే అన్నీ కూడా ఇలా తీసేసుకున్నారంటే కనుక బాగుంటాయి. అన్నీ కూడా నూనె వంచేసుకుని ఇలా తీసుకోండి. తీసుకున్నాక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. భలేగా ఉంటాయండి, టేస్టీ టేస్టీగా ఉండే మనకి కోడిగుడ్డు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మనకి ఉల్లిపాయలు కొంచెం పచ్చిమిర్చి కట్ చేసుకున్నామంటే కనుక మనకి దానిపైన పెట్టుకుని తినచ్చు, లేదా సైడ్ వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసాను నేను ఇక్కడ, కొంచెం సాల్ట్ వేసాను. నిమ్మకాయ అయితే పిండేస్తున్నానండి. ఇలా నిమ్మకాయ వేసుకుని షార్ట్ మసాలా మీరు కావాల్సినంత వేసుకోండి. ఎగ్ బజ్జీ ఇలా కట్ చేసుకుని దీనిపైన మీరు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నారంటే భలే ఉంటుందండి. మనకి ఈ ఉల్లి ఉల్లి తరిగి పెట్టుకున్నామంటే భలే టేస్టీగా ఉంటాయండి బజ్జీలు. ఎగ్ బజ్జీ ఎప్పుడూ కూడా మనకి ఏదైనా బజ్జీ ఇలాగా ఆనియన్స్ పెట్టుకున్నట్లయితే భలే టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇలాగే పెట్టేసుకోండి, చాలా బాగుంటాయి ప్రతి ఒక్కటి కూడా. నేను ఇప్పుడు వరకు మన ఛానల్లో ఎగ్ బజ్జీ అనేది వేయలేదండి, ఇదే ఫస్ట్. అంటే ఎగ్ పఫ్ చేశాను, అన్నీ చేశాను, కానీ ఎగ్ బజ్జీ అనేది ఇప్పుడు వరకు వేయలేదు. మనకి ఈ వీడియోని చూసి ఆదరించి బాగుంది అనుకునే వాళ్ళు కామెంట్ పెట్టండి. నేను ఇంకా ఎగ్ గురించి ఏమేమి చేయాలో కూడా చాలా రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకోగలను. చూస్తారు కదా, ప్రతి బజ్జీలో కూడా ఇలాగా పెట్టుకున్నారంటే మన ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారో అన్ని బజ్జీలు పెట్టేసుకోవచ్చండి, భలే ఉంటాయి. చూసారా, అన్ని బజ్జీలు కూడా మనకి రెడీ అయిపోయింది. ఇలాగా ఉల్లిపాయ లెమన్తో సర్వ్ చేసుకుని సూపర్గా ఉంటాయి, లాగించేయచ్చండి, టేస్టీ టేస్టీగా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, ఏమీ కాదు, మనకి ఒక్క పది పదిహేను నిమిషాల్లోనే రెడీ అయిపోయే ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. Thank you so.